హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నేనైతే ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నానండి. మా ఇంట్లో టిఫిన్ అయితే ఫ్రైడ్ రైస్ అండి. మా వారికి కానీ మా పిల్లలకు కానీ ఫ్రైడ్ రైస్ అంటే చాలా ఇష్టం అండి. ఫ్రైడ్ రైస్ అనగానే కొట్టిపోసడం కాదండి, నేనైతే నా స్టైల్లో చేస్తాను. మా పిల్లలకు కానీ మా వారికి కానీ అలాగే ఇష్టం అండి. చక్కగా తింటారండి, చాలా ఇష్టం. అందులో నేను అసలు వేడన్నం వండి ఫ్రైడ్ రైస్ చేయను. ఇంకొక మాట ఏంటంటే నైటే రైస్ ఎక్కువ పెట్టుకుంటానండి. ఫ్రైడ్ రైస్ చేయాలి అన్న రోజు నైట్ రైస్ ఎక్కువ పెడతాను. పెడితే ఆ రైస్తో మాత్రమే నేను చేస్తాను. ఎందుకంటే నైట్ రైస్ చల్లగా ఉంటుంది, బాగుంటుంది, అన్నం టేస్ట్ ఉంటుంది, పొడి పొడిగా ఉంటుందండి. అందుకనే నైట్ అన్నంతోనే చేస్తాను నేను ఎప్పుడైనా. నేనైతే ఈ విధంగా నా స్టైల్లో చేశానండి. మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. కొత్తగా చూసేవారైతే నా ఛానల్ subscribe చేసుకోండి. ఫస్ట్ అయితే త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. దాన్ని బాగా బాయిల్డ్ బీట్ చేశానండి. సారీ, బీట్ చేశాను. బీట్ చేసేసి దాన్ని ఆమ్లెట్ వేసుకుంటానండి. ఆమ్లెట్ వేసుకొని దాన్ని కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని బిర్యానీకి కావాల్సిన సామాన్లు ఏమున్నాయో అవన్నీ తాలింపులో వేస్తానండి. తాలింపులు వేసేసుకొని చక్కగా అవి ఫ్రై అయ్యాక అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు వేసేసి దాన్ని కాసేపు ఫ్రై అయిన తర్వాతకి మన నైట్ అన్నం ఉంటుంది కదండి, ఆ నైట్ అన్నాన్ని తీసి తాలింపులో వేసేస్తానండి. తాలింపులో వేసాక మసాలా, ఉప్పు, కారం వేసేసుకుంటానండి. వేసేసుకొని మనం వేసుకున్న ఆమ్లెట్స్ కట్ చేసుకొని దాంట్లో వేసేసుకొని సర్వింగ్ బౌల్లో పెట్టేసుకొని తినేయటం అండి. తిన్నాక ఎలా ఉందో కామెంట్ చేయండి ఒకసారి.